Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి సెమీ ఉప్పాడ శారీస్ కలెక్షన్ వచ్చేసినాయండి. మళ్ళీ రీస్టాక్ లో వచ్చేసి ఎవరికైనా కావాలంటే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లాస్ట్ టైం కూడా చాలా మంది నో స్టాక్ అని చెప్పాల్సి వచ్చింది. ఇది వచ్చేసి magenta pink colour, both sides borders వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. చాలా సార్లు రీస్టాక్ చేసామండి ఆల్రెడీ ఈ శారీస్ అయితే. ఇలా వస్తుంది శారీస్ లెంత్ కూడా చాలా వస్తుంది, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. ఇది చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ 1 మీటర్ ఎబోనే వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ వస్తుంది. చాలా రిచ్ పళ్ళు వస్తుంది, సాఫ్ట్ గా ఉంటుంది, క్లాత్ అయితే స్మూత్ గా ఉంటుంది. స్టార్టింగ్ కట్ చెంగు దగ్గర కొంచెం ప్లెయిన్ వస్తుంది, ఇలా వస్తుంది చూడండి శారీ. ఇలా కొంచెం ప్లెయిన్ వస్తుంది, శారీ కలర్ లోనే వస్తుంది. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1300 ఫ్రీ షిప్పింగ్. మంచి బడ్జెట్ లో వచ్చిన శారీస్ అండి ఇవి. ఫెస్టివల్ కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. ఎవరికి కావాలన్నా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. తక్కువ బడ్జెట్ లో మంచి కలెక్షన్ ఇవి. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1300 ఫ్రీ షిప్పింగ్. ఇందులో బ్లూ ఉందమ్మా, ఒకటి బ్లూ తీసురా ఒకటి. 1300 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. 1300 free shipping. Rama colour కూడా ఉందా? రామా కూడా ఇచ్చి ఇటు రామా కలర్. ఇది చూడండి బ్లూ కలరు, బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. ఫ్లవర్ డిజైన్ తో ఇచ్చారు. మంచి బ్రైట్ గా ఉంటుంది. రెడ్ కలర్ కూడా బ్రైట్ గా వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. 1300 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. సిబోడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మీ అందరి ఫేవరెట్ కలర్ ఇది చూడండి, డార్క్ గ్రీన్ వస్తుంది. దీనికి మెజెంటా పింక్ కాంబినేషన్ ఇచ్చారు. పింక్ కాంబినేషన్ లో వచ్చింది శారీ అయితే ఈ విధంగా వస్తుంది. ఫుల్ షైనింగ్ ఉంటాయండి శారీస్. ఇంకా అది కాకుండా ఈ గ్రీన్ అయితే ఇంకా బాగా ఎలివేట్ అవుతుంది. కలర్ అయితే బాగా డార్క్ కనిపిస్తుంది చూడండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ ఖచ్చితంగా 1 మీటర్ ఎబోనే వస్తుంది. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1300 ఫ్రీ షిప్పింగ్. మన దగ్గర వర్క్ బ్లౌజెస్ ఉంటాయి కదా, ప్యారప్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్ ఉంటాయి శారీస్ అయితే, అల్టిమేట్ అండి. అసలు చాలా సార్లు తెప్పించాం ఈ శారీస్, ఎన్నిసార్లు వచ్చినా కూడా స్టాక్ ఉండట్లేదు. ఇలా వస్తుంది శారీ, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. హ్యాండ్ వాష్ చేసుకోండి సరిపోతుంది. డ్రై వాష్ కూడా అవసరం ఉండదు ఈ శారీస్ కి.
శారీ ఆల్ ఓవర్ స్టార్టింగ్ కొంచెం వస్తుందండి, కట్ చెంగు దగ్గర ప్లెయిన్ వస్తుంది, కొంచెమే వస్తుంది అది కూడా. లెంత్ కూడా ఎక్కువ వస్తుంది. శారీ అయితే అల్టిమేట్ ఉంటుంది. వేర్ చేస్తే చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది. వేర్ చేస్తే ఈ కలర్ పర్టికులర్గా ఈ కలర్ అయితే ఇంకా గ్రాండ్గా ఉంటుంది. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1300 ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఈ కలర్ ఒకటి ఉంది, మెంతి కలర్ ఒకటి ఇలా వచ్చేస్తుంది మనకి. ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చేసారు. మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. ఈ 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. 1300 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి శారీస్ అయితే. హ్యాండ్లూమ్ అండి. ఈ శారీస్ వచ్చేసి మనకి ఉప్పాడ సెమీ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి. ఉప్పాడ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. ఇది మనకి ఇలా వస్తుంది, థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. ఇవి బోత్ సైడ్స్ బార్డర్స్ మాత్రం జరీ వీవింగ్ ఉంటుంది. రఫ్ గా ఉండడం, స్టిఫ్ గా ఉండడం, గుచ్చుకోవడం అస్సలు ఉండదు. థ్రెడ్ అయితే చాలా నీట్ గా ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది శారీ మనకి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ ఖచ్చితంగా 1 మీటర్ ఎబోనే ఉంటుంది. హెల్తీగా ఉండే వాళ్ళు కూడా ఈజీగా సరిపోతాయి. 1300 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఎవరికి ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 1300 ఫ్రీ షిప్పింగ్, 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, గద్వాల్ శారీస్ ఇవి. సెమీ గద్వాల్ శారీస్, పట్టు టైప్ శారీస్. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది శారీ. ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ తో ఇచ్చేసారు. పళ్ళు వచ్చేసి గ్రాండ్ గా ఉంటుంది. డార్క్ రాయల్ బ్లూ కి green colour combination, Krishna blue combination అండి. చాలా బాగుంటుంది శారీ అయితే. బ్లౌజ్ చూడండి, మనకి కాంట్రాస్ట్ వచ్చింది, బూటీ డిజైన్ వచ్చేసింది. హ్యాండ్స్ కి వచ్చేసి బోత్ సైడ్స్ హ్యాండ్స్ కి వచ్చేసి బార్డర్ వచ్చేసింది. సేమ్ శారీలో వచ్చిన బార్డర్ వచ్చేసింది. ఈ బెంటెక్స్ బార్డర్ లో వచ్చిన గద్వాల్ పట్టు శారీస్ అండి ఇవి. ఇలా వస్తుంది శారీ. మిడిల్ పార్ట్ అంతా మంచి రాయల్ బ్లూ అండి, డార్క్ బ్లూ వస్తుంది, బ్రైట్ కలర్ వస్తుంది. ఈ గ్రీన్ కలర్ కూడా కృష్ణ బ్లూ, కృష్ణ బ్లూ కాదండి, పీకా గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. గ్రీన్ అయితే చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ లోనే వచ్చింది. సేమ్ మనకి బోత్ సైడ్స్ బార్డర్స్ ఉన్న కలర్ లోనే వచ్చింది. కాస్ట్ వచ్చేసి 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. 1450 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 1450 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. శారీ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. స్టార్టింగ్ కొంచెం కట్ చెంగు దగ్గర లైన్స్ ప్యాటర్న్ ఇచ్చేసారు. ఇది చూపిస్తాను మీకు. ప్లెయిన్ వచ్చిందండి, లైన్స్ ప్యాటర్న్ రాలేదు, కొంచెం ప్లెయిన్ వచ్చేసింది. 1450 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ అయితే స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. 1450 ఫ్రీ షిప్పింగ్. ఇది బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ 1 మీటర్ పైన వస్తుంది, విత్ బూటీ డిజైన్ వస్తుంది, మొత్తం వీవింగ్ వస్తుంది, ఎక్కడ ప్రింట్ రాలేదు. 1450 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. చాలా చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే, స్మూత్ గా ఉంటుంది, బ్రైట్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ స్పేస్ సిల్క్ లో లెహంగాస్ వచ్చేసి 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1499 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది.
ఇలా వచ్చేసింది. చాలా అంటే చాలా బాగున్నాయి. మన వాళ్ళు చాలా మంది అడిగారు ఈ శారీస్, సారీ లెహంగాస్. ఇలా వచ్చేసి సెమీ స్టిచ్డ్ అండి, ఫ్రీ సైజ్. ఇది వచ్చేసి XXL XXXL size వాళ్ళకు కూడా సరిపోతుంది. మిడిల్ పార్ట్ అంతా మనకి ఇట్లాగా సీక్వెన్స్ లాగా వచ్చేసింది, దాంతో పాటు థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. ఇంకా చూడండి, బాటమ్ సైడ్ ఆల్ ఓవర్ వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది thread work with cut work కూడా వచ్చేసింది. డిఫరెంట్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ వచ్చేస్తుంది మనకి. ఇది స్పెషల్ ఏంటంటే లెహంగాస్ కి విత్ లైనింగ్ ఇచ్చేస్తారు, హిప్ బెల్ట్ కూడా ఇచ్చేసారు విత్ థ్రెడ్ వర్క్ తో. ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇక్కడ బకరం ఇచ్చేస్తారు లైనింగ్ తో పాటు. ఇది చూడండి, 1 మీటర్ వరకు వచ్చేసింది బ్లౌజ్ అయితే విత్ థ్రెడ్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కి వచ్చేసి సేమ్ మళ్ళీ మనకి ఇక్కడ బాటమ్ సైడ్ ఏ డిజైన్ ఉందో అదే డిజైన్ ఇచ్చారు. హ్యాండ్స్ కి వచ్చేసి మిడిల్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ 1 మీటర్ దగ్గరలో ఉంటుంది. అండ్ లైనింగ్ కూడా ఇచ్చేసారండి, బ్లౌజ్ కూడా లైనింగ్ వచ్చేస్తుంది 1 మీటర్ వరకు. మనం లైనింగ్ ఎత్తుకునే పని ఉండదు. ఇది చూడండి, ఓనీ వచ్చేసి ఎంత బాగుందంటే చాలా బాగుంది. షిఫాన్ జార్జెట్ వస్తుంది క్లాత్ అయితే మనకి. ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు బోత్ సైడ్స్ బార్డర్స్ లో వచ్చేసి. ఓనీ వచ్చేసి ఇంత వస్తుంది, 2 మీటర్స్ ఎబోనే వచ్చింది ఓనీ. చూపిస్తాను మీకు. 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చి 1499 ఫ్రీ షిప్పింగ్. ఇలా వస్తుంది. 2 మీటర్స్ వచ్చిందండి ఓనీ వచ్చేసి 1499 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. కాస్ట్ 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇందులో ఎవరికి ఏది కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1499 ఫ్రీ షిప్పింగ్. సిబడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. 1499 free shipping. Next colour వచ్చేసి ఇలా ఉంటుంది. వేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది లెహంగా అంతా ఈ కలర్ వచ్చేసింది, డిఫరెంట్ గా ఉంటుంది. చూడు సరిగ్గా చూడు. బ్లౌజ్ కూడా సేమ్ వచ్చేస్తుంది మనకి. అండ్ పింక్ కలర్ లో ఓనీ వచ్చింది. 1499 అండి కాస్ట్ వచ్చేసి. మనకి ఇక్కడ ఫ్లవర్ డిజైన్ లోనే ఇస్తున్నారు ఇక్కడ. ఇది వచ్చేసి మనకి ఓనీ వస్తుంది. 1499 ఫ్రీ షిప్పింగ్. ఫుల్ గేరా ఉంటుంది. XXL XXXL వాళ్ళకు కూడా సరిపోతుంది. క్లాత్ అయితే స్పేస్ సిల్క్ వచ్చింది, చాలా బాగున్నాయి. మిస్ చేసుకోవద్దు. ఎవరికి కావాలన్నా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1499 ఫ్రీ షిప్పింగ్. లెహంగాస్కి మనకి ఇది ఇచ్చేసారు. సైజ్ అడ్జస్ట్ చేసుకోవడమేనండి. హిప్ బెల్ట్ కూడా ఇచ్చేసారు. ఇది చూడండి, గ్రేప్ కలర్ ఇచ్చారు, చాలా బాగుంది గ్రేప్ కలరు. మనకి బ్లౌజెస్ కూడా ఇవి ఇచ్చేసారు, లైనింగ్లు ఇచ్చేసారు. ఓన్లీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోతుంది. ఇది ఓనీ వస్తుంది. కాస్ట్ వచ్చేసి 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. 1499 free shipping. Next వచ్చేసి మెహందీ గ్రీను.
మెహందీ గ్రీన్. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ప్యూర్ స్పేస్ సిల్క్ వస్తుంది. క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. ఓన్లీ డ్రై వాష్ అండి ఇవి. ఇది వచ్చేసి మనకి మెజెంటా పింక్ కలర్ లో ఇచ్చేసారు. ఓనీ అయితే 1499 ఫ్రీ షిప్పింగ్. కాస్ట్ వచ్చి 1499 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పటి వరకు చూపించిన శారీస్ కానీ లెహంగాస్ కానీ ఎవరికి ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching this video.